ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. అలానే బయోటెక్ వారి ONBA సేంద్రియ మరియు పోషక పదార్థాల సమతుల్యత వ్యవసాయం అనేది ఈ పుస్తకం కూడా సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకి చాలా ఉపయోగపడుతుంది. ఈ రెండు పుస్తకాలు కావాల్సిన రైతులు ఎవరైనా కానీ వీడియోలో కింద మన ఆఫీస్ నంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టు. తర్వాత ఈరోజు ప్రధానంగా మామిడి తోటల్లో సస్యరక్షణ, పూత రాకముందు నుంచి పూతని ఎలా నిలుపుకోవాలి, పంట దిగుబడి ఎలా తీసుకోవాలి సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో అనే దాని మీద చర్చిద్దాము. దీన్ని 2 నుంచి 3 భాగాలుగా మీకు వివరిస్తాను. ఎందుకనంటే ఇందులో చెప్పే విషయాలన్నీ కూడా కొత్త సబ్జెక్టు. రైతులు ఎప్పుడు కూడా ఈ పదార్థాలని మామిడి తోటల్లో వాడిన ఆనవాళ్ళు లేవు కాబట్టి వాళ్ళకి ఇవన్నీ కొత్తగా ఉంటాయి కాబట్టి ఒకే వీడియోలో అన్ని గురించి చెప్తే అర్థం చేసుకోవటం కష్టం అని చెప్పేసి 2-3 పార్ట్లుగా చెప్పడం జరుగుతుంది. ఈ మామిడి పండించే రైతులు పంట అయిపోయే లోపల ఎప్పుడైనా కానీ ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఈ 2-3 పార్ట్లని మనం పెట్టే వీడియోస్ని సేవ్ చేసుకొని స్టడీ చేసుకొని కొట్టుకోవచ్చు. అలా అర్థమయ్యే విధంగా చేయటం కోసం 2 నుంచి 3 పార్ట్లుగా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు ప్రధానంగా పూత రాకముందు తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు ఏంది అనేది మామిడి తోటలో మనం చర్చిద్దాము. ఆ తర్వాత పూత సమయంలో ఎన్నిసార్లు వస్తుంది పూత, పూతని ఎలా క్యారీ చేయాలనేది ఒక పార్ట్గా చెప్పుకుందాము. తర్వాత తెగుళ్ళు, పురుగులు వీటి గురించి ఒక పార్ట్గా చెప్పుకుందాం. ఇప్పుడు ప్రధానంగా మామిడి తోట శాఖీయ ఉత్పత్తి జూన్ నుంచి పంట అయిపోయిన తర్వాత మామిడి పంట కోసుకున్న తర్వాత జూన్ నుంచి అక్టోబర్ వరకు శాఖీయ ఉత్పత్తి సమృద్ధిగా పెరిగిద్ది మామిడి తోటలో. అంటే ఏంది, పంట అయిపోయిన తర్వాత రైతులు ప్రూనింగ్ చేస్తారు. పంట జూన్ జూలైలో పంట అయిపోయిన తర్వాత చెట్లలో ఎండు కొమ్మల్ని, తర్వాత విస్తారంగా పెరిగి గాలాడిన ప్రదేశంలో ఉన్న ఎక్సెస్ కొమ్మల్ని అన్నింటినీ ప్రూనింగ్ చేసేసుకొని పంటకి సిద్ధపరుస్తూ ఉంటారు. June, July, August, September first week వరకు కూడా మొక్క ఎదుగుదల దశ, అంటే మామిడి తోట ఎదుగుదల దశ, శాఖీయ ఉత్పాదకత పెరిగే దశ అది. అక్టోబర్ ఫస్ట్ వీక్ నుంచి రకరకాల వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని వెరైటీస్ అక్టోబర్ సెకండ్ వీక్ నుంచి పూత రావటం మొదలు పెడుతుంది, కొన్ని నవంబర్లో పూత వస్తాయి, కొన్ని వెరైటీస్ డిసెంబర్లో వస్తాయి. బట్ ఏది వెరైటీ అయినా కానీ మీకు మీ పంటలకు సంబంధించిన వెరైటీస్ ఏమున్నాయి, ఏ వెరైటీ మీరు సాగు చేస్తున్నారు, దాని కాలపరిమితి ఏ టైంలో పూతకొస్తుంది మీకు ఐడియా ఉంటుంది. కాబట్టి ఒకే ఫార్ములేషన్ కాకుండా మీరు పంటకి ఈ టైంలో మనకి నవంబర్లో మన చెట్లు పూతకు వస్తాయంటే 1 మంత్ బిఫోర్ తీసుకోవాల్సిన వర్క్ నేను చెప్తాను. తర్వాత డిసెంబర్లో పూతకొస్తాయి అంటే నవంబర్లో ఒక నెల రోజులు, ఇక్కడ చెప్పే షెడ్యూల్ మొత్తం కూడా పూత కంటే నెల రోజుల ముందు తీసుకోవాల్సిన కార్యక్రమాలు ఇవన్నీ. పూత వచ్చిన తర్వాత కాదు, పూత రాకముందే తీసుకోవాలి. దీంట్లో ఏంటంటే మీ పంట అక్టోబర్లో వస్తుందా, నవంబర్లో వస్తుందా, డిసెంబర్లో వస్తుందా మీకు తెలుసు కాబట్టి దానికంటే నెల రోజుల ముందు మొత్తం మామిడి తోటకి నీళ్లు పెట్టడం ఆపేసేయాలి. కంప్లీట్గా వాటరు, నువ్వు ఎరువులు ఏమి ఇచ్చుకుంటావో నెల రోజుల ముందు లోపలే, పూతకి రాకముందు నెల రోజుల ముందే ఎరువులు గిరువులు ఇచ్చేసుకొని వాటర్ అనేది ఇమీడియట్గా బంద్ చేసేయాలి. 1 మంత్ బిఫోరు వాటర్ అనేది బంద్ చేసుకోవాలి. తర్వాత నీళ్లు బంద్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ప్రూనింగ్ చేస్తాము. జూన్ జూలై నుంచి రకరకాల వాతావరణ పరిస్థితుల్లో మామిడి తోట పెరిగింది కాబట్టి ప్రతికూల పరిస్థితుల్లో కొన్ని పంటకి హాని కలిగించే సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాలు కానీ ఫంగస్లు కానీ తెగులు కారకాలు మొత్తం కూడా చెట్టు బెరళ్ళ మీద, మొదుళ్ళ లోపల, కొమ్మల మీద ఆవాసం ఏర్పరచుకొని ఉంటాయి. కాబట్టి మనం పంటకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ చెట్టు మీద ఉన్న మన వ్యవసాయ భూమిలో ఉన్న తెగులు కారకాలని మొత్తం కూడా శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ డోస్లోకి వచ్చేసరికి పురుగు కారకాలు, పురుగుకు సంబంధించిన ప్యూపా దశలు మొత్తం కూడా చెట్ల బెరళ్ళ లోపల, చెట్ల మానుల పైన, కొమ్మల పైన నివాసం అయి ఉంటుంది. వాటన్నిటిని కూడా వాషౌట్ చేసుకోవాలి. అలా వాషౌట్ చేసుకోకుండా నువ్వు పూత సమయంలో పంట మీద పిచికారీకి మందులకు పోయినప్పుడు ఇవి ఈ లోపల వీటి సంతృప్తిని ఇవి వృద్ధి చేసుకొని పంట దిగుబడులు గణనీయంగా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. నంబర్ ఆఫ్ స్ప్రేయింగ్స్ ఎక్కువ మందులు కొట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. తద్వారా పంట దిగుబడి గణనీయంగా తగ్గిపోతుంది. అందుకని పంటకు ముందే నెల రోజుల ముందే చెట్లని పూర్తిగా తెగుళ్ళు కారకాల నుంచి, పురుగు కారకాల నుంచి శుద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి ఏం చేయాలంటే పూత రావటానికి నెల రోజుల ముందు నీటి తడులు ఆపేసేయాలి. రెండోది ఏంటంటే పూత రావటానికి ముందు తెగుళ్ళు మరియు పురుగు కారకాలను నివారించుకోవాలి. దీనికి మొదటి స్ప్రే కిందికి వచ్చేసరికి ఫస్ట్ తెగుళ్ళ మీద ఫోకస్ పెట్టాలి. బ్యాక్టీరియా, ఆకుమచ్చ తెగులు కానీ రకరకాల తెగుళ్ళు, mango లో వచ్చే అన్ని తెగుళ్ళకి ఫస్ట్ తెగులు కారకాలను కంట్రోల్ చేసుకోవటం కోసం Trichoderma, Pseudomonas, Bacillus subtilis, PGPR bacteria, Ampelomyces quisqualis. ఈ యాంపిలోమైసిస్ క్విస్క్యులాస్ అనేది బూడిద తెగుళ్ళను కంట్రోల్ చేస్తుంది. ట్రైకోడర్మా, సూడోమోనాస్, బ్యాసిల్లస్ అనేవి మిగిలిన తెగుళ్ళన్నింటినీ కంట్రోల్ చేస్తుంది. ఈ పీజీపీఆర్ బ్యాక్టీరియా అనేది ఇందులో ఒక 8-10 రకాల బ్యాక్టీరియా కల్చర్స్ ఉంటాయి. ఇవి పూతని నెల రోజుల ముందే పంట లోపల మామిడి చెట్టులో పూతని ప్రేరేపించడానికి ఈ పీజీపీఆర్ బ్యాక్టీరియాలు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి Trichoderma, Pseudomonas, Bacillus subtilis, Ampelomyces quisqualis, PGPR bacteria ఇది ఈ మొత్తం కలిపి ఒక 200 లీటర్ వాటర్కి చెప్తున్నా. మీరు mango లో ప్రతి రైతుకి ఇంత అని చెప్పలేము, వాటర్ను బట్టి మందులు చెప్పాలి. ఒక దశలు అంటే ఒకళ్ళు 10 సంవత్సరాల మొక్కలు ఉంటాయి, ఒకళ్ళు 5 సంవత్సరాల మొక్కలు ఉంటాయి, ఒకళ్ళు 20 సంవత్సరాల మొక్కలు ఉంటాయి, ఒకళ్ళు 3 సంవత్సరాల మొక్కలు ఉంటాయి. కాబట్టి వాటర్ అనేది ఒకే రైతు ఒక ఎకరం విస్తీర్ణంలోనో లేకపోతే మొక్కల లెక్కనో చెప్పడానికి రాదు. నీటి బేస్ మీద ఈ మందులు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈ 5 రకాలు కూడా 200 లీటర్ల నీళ్ళకి ఇది 1 litre, 1 litre, 1 litre, 1 litre, 1 litre, 1 litre, 5 లీటర్లు, 5 లీటర్లు 200 లీటర్ల నీళ్ళల్లో కలిపి పంట మీద పిచికారీ చేయాలి. నీకు ఎన్ని వందల లీటర్లు పడితే ఆ ఫార్ములేషన్ ప్రకారం ఈ మందులు కలుపుకోవాలి. రైతులు గుర్తుపెట్టుకోవాలి, 1కి 2 సార్లు చెప్తున్నా. ఇక్కడ మనం 200 లీటర్ల నీళ్ళకి మందులు చెబుతున్నాము. నీ పంట నీది ఎకరమా, 2 ఎకరాల, 10 ఎకరాల, దానికి ఎన్ని నీళ్లు పడతాయి అనేది నువ్వే నిర్ధారించుకోవాలి. మనం ఇక్కడ చెప్పము. ప్రతి 200 లీటర్ల నీళ్ళకి ట్రైకోడర్మా అనేది 1 లీటరు, సూడోమోనాస్ 1 లీటరు, బ్యాసిల్లస్ సబ్టిల్లస్ 1 లీటరు, పీజీపీఆర్ బ్యాక్టీరియా 1 లీటరు, యాంప్లియోమైసిస్ క్విస్కులాస్ అనేది 1 లీటరు. మొత్తం 5 లీటర్లు 200 లీటర్ల నీళ్ళలో కలిపి పిచికారి చేయాలి. ఇది ఫస్ట్ స్ప్రే. నెక్స్ట్ 1 వీక్, వారం రోజుల వ్యవధిలో, వారం నుంచి 10 రోజుల వ్యవధిలో Beauveria bassiana, Verticillium lecanii, Metarhizium anisopliae, Nomuraea rileyi plus వేప సీతాఫలం లేకపోతే వేప కానుగ ఈ ఎక్స్ట్రాక్ట్స్ కలిపి పిచికారీ చేయాలి. ఇవేంటంటే మన పంటల్లో వచ్చే తామర పురుగులు కానీ, తర్వాత తేనెమంచు పురుగు కానీ, తర్వాత మసి తెగులుకు సంబంధించి కానీ, ఒడ్డుపుచ్చు పురుగు అని అంటారు దానికి కానీ, ఆకు గూడు చుట్టు పురుగు అంటే ఆకులను మొత్తాన్ని గూడులాగా చేసుకొని చుట్టేసుకొని ఆ పత్రహరితం తయారు చేసుకోకుండా ఆకులను మొత్తం ముళ్ళు ముళ్ళుగా వేస్తుంటుంది, ఆకు చుట్టు పురుగు అని అంటారు. దాన్ని కానీ కంట్రోల్ చేసుకోవటం కోసం వాటి యొక్క లార్వాల్ని ఫస్ట్ వాటి యొక్క లార్వా ప్యూపా దశల్ని ఏ సైకిల్స్ మన వ్యవసాయ భూమిలో ఉన్నా కానీ ఫస్ట్ వాటిని డ్యామేజ్ చేయాలి. ప్రధానంగా ప్యూపా దశల్ని గణనీయంగా డ్యామేజ్ చేయాలి. అలా చేయని సందర్భంలో పంట మీదకు పోయినప్పటికీ పంట మీద అలా ధ్వంసం చేయకుండా మన చేలో ఉన్న ప్యూపా దశను ధ్వంసం చేయకుండా పంట మీదకు పోతే మనము పంటలో కాయని ఏర్పరిచే విధానంలో చాలా ఎక్కువ మందులు కొట్టాల్సిన అవసరం ఉంటుంది. అందుకని పంట పూత రాకముందే మన చేలో ఉన్న ప్యూపా దశను ధ్వంసం చేసుకున్నట్లయితే మనకి పంట పూతని కాయ చేసుకోవటం చాలా ఈజీగా ఉంటుంది. తక్కువ స్ప్రేలో పంట కాయగా మారిపోయింది. దానికోసం అని Beauveria, Verticillium, Metarhizium, Nomuraea rileyi, వేప సీతాఫల కషాయము వీటన్నిటిని కలిపి 200 లీటర్ల నీళ్ళకి Beauveria litre, Verticillium litre, Metarhizium litre, Nomuraea rileyi litre, వేప సీతాఫల్ కానుగ ఈ ఎక్స్ట్రాక్ట్స్ కంపెనీ ఉత్పత్తులు అయితే కనుక 200 లీటర్ల నీళ్ళకి 300 ml వేసుకోవాలి. అదే మనం సొంతంగా తయారు చేసుకున్న పౌడర్స్ నుంచి అయితే కనుక పౌడర్స్ నుంచి 4 రకాల పౌడర్స్ని 2 లీటర్ల వాటర్లో మన ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్లో చెప్పిన వీడియోస్ ప్రకారం మనం సొంతంగా చేసుకున్నట్టయితే 1 లీటర్ వేసుకోవాలి. అంటే అప్పుడు 1, 2, 3, 4, ఇది ఒకటి 5 లీటర్లు. ఇది ఒక స్ప్రే చేసుకోవాలి. ఇది చేసిన తర్వాత ఇక పంట మీదకి ఆల్రెడీ ఇది ఫస్ట్ స్ప్రే చేస్తాము. తర్వాత 10 రోజులకి ట్రైకోడెర్మా అనేది ఫస్ట్ స్ప్రే, ట్రైకోడెర్మా సూడోమోనాస్ ఈ ఫార్ములేషన్ ఫస్ట్ స్ప్రే చేస్తాము. నెక్స్ట్ బవేరియా వర్టిసెల్లం మెటారైజం నోమోరియా రైలీ ఇది సెకండ్ స్ప్రే చేస్తాము. తర్వాత థర్డ్ స్ప్రేకి వచ్చేసరికి ఇక పూత ఒక 5% పూత అనేది ఇవి రెండు కొట్టిన తర్వాత ఈ పీజీపీఆర్ బ్యాక్టీరియా కొట్టిన 15-20 రోజులకి పూత రావటం మొదలుపెట్టింది. 1 మంత్ బిఫోర్ మొదలు పెట్టుకున్నప్పటికీ కూడా ఈ పీజీపీఆర్ బ్యాక్టీరియా అనేది పంట మీద పిచికారీ చేయటం ద్వారా మామూలుగా న్యాచురల్గా వచ్చే పూత కంటే కూడా ఒక 5-10 రోజుల ముందు పూత స్టార్ట్ అవటం జరిగింది. అంత ఎఫెక్టివ్గా ఈ పీజీపీఆర్ బ్యాక్టీరియా అనేది పనిచేస్తుంది. తర్వాత పూత వచ్చిన తర్వాత ఈ లోపల పూత రాకముందే ఇంకేమైనా ఎక్కడన్నా ఈ తేనె మంచు పురుగు కానీ లేకపోతే మసి తెగులుకు సంబంధించిన పురుగులు కానీ ఆకుగూడు పురుగులు కానీ ఏవైనా కనపడుతుంటే కనుక అడిషనల్ గా ఇంకొక స్ప్రే ఎపిడాట్, సౌమ్య, జైమోషాల్ ఈ మూడు కొట్టాల. ఎపిడాట్ 3, సౌమ్య ఈ రెండు ఏంటంటే తామర పురుగులు, రసం పీల్చే పురుగుల్ని కంట్రోల్ చేస్తుంది. జైమోషాల్ ఏంటంటే 1% 2% పూతలు స్టార్ట్ అవటం మొదలుపెట్టినప్పుడు పూత విచ్చలవిడిగా బాగా రావటం కోసం వాటికి ఫుడ్ లాగా మంచి న్యూట్రియంట్ బేస్ ఇవ్వటం కోసం ఈ జైమోషాల్ని పిచికారీ చేసుకోవాలి. ఓవరాల్గా ఫ్లవర్ రావటానికి ముందు ఈ మూడు కోర్సులు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇవి చేసుకోవటం వల్ల మనకి మంచి పూత, తర్వాత ఆరోగ్యమైన మొక్క, తెగుళ్ళు ఆకుల మీద కానీ, తర్వాత బెరడు మీద కానీ, కాండం మీద కానీ, తర్వాత కొమ్మల మీద కానీ ఈ తెగులు కారకాలని, తర్వాత ఈ పురుగు కారకాలని కంట్రోల్ చేసుకున్నట్టయితే పూత నిలుపుకోవటం మనకి చాలా సులభతరంగా ఉంటుంది. అందుకోసమని ఈ మూడు స్ప్రేలు పూత రాకముందు మనం చేసుకోవాలి. పూత రాకముందు కొట్టే ఈ మూడు పిచికారీలు కూడా చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. దీంట్లో ఉన్న సైన్స్ ఏంటంటే మనం పూత రాకముందు ఈ బ్యాక్టీరియాలని, ఫంగస్ని పంటల మీద పిచికారీ చేయటం ద్వారా చేసేటప్పుడు ప్రధానంగా చెట్టు యొక్క మొదలు, బెరడు, కొమ్మలు విస్తారంగా ఈ మందులతోటి బాగా తడపాలి. అలా తడపటం ద్వారా ఏమైందంటే ఈ బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఆ చెట్టు బెరళ్ళ లోపల తోలు మీద ఇవి నివాసం ఉండి వాటి పురుగుల యొక్క లేకపోతే హాని కలిగించే సూక్ష్మజీవుల సంతతిని గణనీయంగా తగ్గించి తినేస్తాయి. తినేయటం ద్వారా ఈ యొక్క బ్యాక్టీరియాలు, ఫంగస్లు, మనం కొట్టిన మంచి బ్యాక్టీరియాలు, మంచి ఫంగస్లు చెట్టు మీద విస్తారంగా ఎస్టాబ్లిష్ అయిపోయి గాలిలో ఉన్న తేమ శాతాన్ని ఆదరువుగా చేసుకొని ఈ పురుగు కారకాలు, తర్వాత తెగులు కారకాలు ఎక్కడున్నా కానీ గాలిలో నైట్ సాయంత్రం పూట అక్టోబరు, నవంబరు, డిసెంబర్ నెలలో ఆటోమేటిక్గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చలికాలం ఉంటుంది కాబట్టి ఈ చలికాలం వాతావరణానికి ఇవి ఎక్కడ పురుగు ఉంటే ఆ ప్రాంతంలోకి లార్వా దశ ఎక్కడుంటే ప్యూపా దశ ఎక్కడుంటే అక్కడికి ట్రావెల్ చేసి వాటిని చంపేస్తుంటాయి. తెగులు కారకాలు కూడా, బూడిద తెగులుకు సంబంధించిన కారకాలు కానీ ఇతర ఆకుమచ్చ తెగులుకు సంబంధించిన కారకాలు చెట్టు మీద ఎక్కడున్నా, ఈ mango చెట్టు ఎలా ఉంటుందంటే పైన మొత్తం ఆకులు కప్పేసి లోపల మొత్తం నీడ ప్రాంతం ఉంటుంది. నీడ ప్రాంతం ఉండటం వల్ల సూర్యరశ్మి చెట్టు లోపలికి పడకపోవటం వల్ల ఈ మొద్దుల మీద, కొమ్మల మీద మనం పిచికారీ చేసిన బ్యాక్టీరియా, ఫంగస్ కల్చరు లైవ్లో ఉండి వాటి సంతతిని అక్కడ అభివృద్ధి పరుచుకుంటూ ఈ తెగులు కారకాలు లేకపోతే పురుగు కారకాలు పంట మీదకి వచ్చినప్పుడు ఇమీడియట్గా అటాక్ చేసి వాటిని చంపేయటం జరుగుతుంది. కెమికల్ మందులు విషయంలో ఇది జరగదు. నువ్వు కెమికల్ మందులు పిచికారీ చేసినప్పుడు అప్పుడు ఉన్న లార్వాలు, ప్యూపాలని ఆ మందు పడిన ప్రాంతంలో ఉన్న వాటిని చంపిద్ది. కానీ కొత్తగా వచ్చే వాటిని, చెట్ల మీద కొత్తగా ఎస్టాబ్లిష్ అయ్యే తెగులు కారకాలను కానీ పురుగు కారకాలను కానీ ఈ కెమికల్ మందులు పనిచేయవు, చంపవు. అప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఉన్న వాటిని మాత్రమే క్లీనప్ చేస్తాయి. కానీ అడిషనల్గా నువ్వు మందు కొట్టని ప్రాంతంలో ఉన్న తెగుళ్ళను కానీ, నువ్వు మందు కొట్టని ప్రాంతంలో ఉన్న పురుగును కానీ అవి కెమికల్ మందులు చంపవు. అదే ఈ బ్యాక్టీరియా కల్చర్స్, ఫంగస్ కల్చర్స్ అయితే చెట్టు ప్రాంతంలో ఏ ప్రాంతంలో ఉన్నా కానీ దానికి అనుకూలమైన వాతావరణం అంటే చలికాలంలో వచ్చే గాలిలో తేమ శాతాన్ని బట్టి ఇవి గాలితో పాటు ట్రావెల్ అయ్యి ఎక్కడ దానికి సంబంధించిన ఫుడ్ ఉంటే దాన్ని అటాక్ చేసి చంపడం జరిగిద్ది. కాబట్టి ఈ తెగులు మందులు కానీ పురుగు మందులు కానీ పూత రాకముందు కొట్టే మందులు మొత్తం కూడా చెట్టు బెరడు కానీ ఆకులు కానీ కొమ్మలు కానీ బాగా తడిసేటట్టు పిచికారీ చేయాలా. ఆకుల మీద కూడా మొత్తం ముద్ద ముద్దగా చెట్టు మొత్తాన్ని తడపాల. అలా తడపడం కాకపోతే కొంచెం మామూలుగా స్ప్రే చేసేదానికంటే కొంచెం ఎక్కువ నీళ్లు పట్టినా కానీ వెనకాడకుండా ముద్ద ముద్దగా చెట్టు మొత్తాన్ని తడపండి. తద్వారా ప్రతి పార్ట్లోనూ ఈ బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఎస్టాబ్లిష్ అయ్యి ఫర్దర్గా పూత వచ్చిన తర్వాత బయట నుంచి వచ్చే తెగులు కారకాలను కానీ పురుగు కారకాలను కానీ సమర్థవంతంగా ఇవి కంట్రోల్ చేయటం జరుగుతుంది. సేంద్రియంలో మామిడి తోటల్లో పూత రాకముందు మామిడి తోట ఏ విధంగా ఎన్ని స్ప్రేలు కొట్టాలి అనేది ఇక్కడ వివరించడం జరిగింది. ఈ ప్రకారం పూతకు ముందు ఈ 3 స్ప్రేలు చేసుకున్నట్లయితే మామిడి తోటలో ఉన్న తెగుళ్ళు, పురుగు కారకాలని కంట్రోల్ చేసుకోవటం జరుగుతుంది. పూత వచ్చిన తర్వాత ఏ విధంగా పిచికారీ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చర్చిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.